వెంకటేష్ నాయుడు యారో నమగే ಗೊತ್ತಿಲ್ಲ, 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 ಗೊತ್ತು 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 అని మేము అంటున్నాం. తెలుసు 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 అని మేము అంటున్నాం. I don't know, I don't know అంటున్నాడు. You know, you know, you know అని మేము చెప్తున్నాం. ఎవడ్రా వెంకటేష్ నాయుడా? మీ వాడు కాదా? ఎవరు రాజ్ కెసిరెడ్డి? వైఎస్ సుజాతారెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం. Who is Raj Kasireddy? Is he not the son in law of Mrs YS Sujatha Reddy? మీ బంధువు కదా? కాదని చెప్పు. రాజ్ కసిరెడ్డికి మాకు సంబంధం లేదు, మాకు బంధుత్వాలు లేవు అని చెప్పు. మీకు గుర్తుందా, ఆదాన్ డిస్టిలరీస్ లో ముప్పిడి అవినాష్ రెడ్డి గురించి ఒక 100 సార్లు చెప్పుంటా నేను. ఎవడయా వీడు, ఎవడయా ముప్పి అవినాష్ రెడ్డి? రాజ్ కసిరెడ్డి తోడల్లుడో లేకపోతే కజినో, వీళ్ళ బంధువులు కాదా మీకు? ఎట్ట చెప్తారా సంబంధం లేదనే? ఏమి ధైర్యం మీకు? ఎవరినైనా అడుగు వైసీపీ నాయకుడిని, మాకు సంబంధం లేదు, మాకు లిక్కర్ స్కామే జరగలేదు. ఎవరు తిన్నారే? మేము తిన్నాం డబ్బులా? మేము ఎక్కాం ఫ్లైట్లా హీరోయిన్లతో? మేమేమన్నా తప్పు చేయాలంటే అక్కడ హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు, ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు, బెత్తం పట్టుకొని ఉంటాడు రెడీగా. ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి. మీరు ఏమనుభవించారా? రాసభోగాలు. అదేంది అదే? ఆ ఫ్లైట్ లేంది, ఆ ఎయిర్ క్రాఫ్ట్ లేంది. ఒక్కొక్కడు మామూలుగా స్పెషల్ ఫ్లైట్ లో పోతే ఎవరినో ఒకరిని తీసుకోపోతాం.